స్వామి, కైలాసానికే ప్రమాదం వాటిల్లిందంటే
అదేమిటో నేను వెళ్ళి చూసొస్తాను.
అలాగే అన్నయ్య, మీరొక్కరే కాదు, మీతో పాటు నేను కూడా వస్తాను.
హఠాత్తుగా ఈ ప్రకంపనలేమిటి?
భూమి కంపించిపోతుందంటే ఇక్కడేదో కొత్త సంకట పరిస్థితి ఉత్పన్నం కాబోతుంది.
ఇది ఏ ఉత్పన్నానికి సంకేతం?
ఈ ధ్వనులు ఎక్కడి నుండి ఉత్పన్నమవుతున్నాయి? ఈ వృక్షానికి ఏమైంది? హఠాత్తుగా ఎందుకు కంపిస్తోంది?
అవును గణేష, దాని కదలిక కారణం తెలియటం లేదు. అయినా ఉన్నట్టుండి ఏమైంది దీనికి?
అమ్మా, తండ్రి గారు జాగ్రత్త, ఆ వృక్షం నిలువునా చీలిపోతుంది.
అది మీద పడితే అందరికీ ప్రమాదం. అందరూ వెనక్కి వెళ్ళండి.
అమ్మా,
తండ్రి గారు!
ఇదెలా సాధ్యం? ఇంత బలమైన మహావృక్షం ఉన్నట్టుండి సగానికి చీలిపోయి ఎందుకు కుప్పకూలిపోయింది?
అదే గణేష, నాకు ఆశ్చర్యంగా ఉంది. దీని వెనుకున్న రహస్యం ఏంటి?
ఇప్పుడు రెండో భాగం కూడా కూలిపోయింది. అన్నయ్య జాగ్రత్త!
పుత్ర గణేశ, కార్తికేయ, జాగ్రత్త.
పక్కకు తప్పుకో గణేష.
గణేశ, పుత్ర కార్తికేయ, మీరిద్దరూ క్షేమమే కదా?
మార్గమధ్యంలో ఇదేమిటి?
ఏమైంది మాత?
పుత్రా, ఏదో అదృశ్య శక్తి నన్ను నీ దగ్గరకు రాకుండా అడ్డుకుంటోంది.
కైలాస మార్గంలో ఆటంకమా?
ఆది మహాదేవుణ్ణి పార్వతీమాతని ఆపగల శక్త ఎలా సాధ్యమైంది?
అంతటి దుస్సాహసాలు ఎవరుకున్నాయి?
మీరేమీ ఆందోళన పడకండి మాత, అదేమిటో నేను తెలుసుకుంటాను. ఆటంకం ఏర్పడిన మాట నిజమే, కానీ ఇటువంటి ఆటంకాలను ఎలా ఎదుర్కోవాలో నాకు బాగా తెలుసు.
దీన్ని నాశనం చేయడం అన్నయ్యకే సాధ్యం కాలేదంటే తొండమయ్య సిద్ధం కండి.
గణపతి శక్తి కూడా విఫలం కావడమా? అంతెత్తున కూడా అదృశ్య శక్తి ఉందా? దానికే పక్షి బలైపోయిందా?
మాత, నేను ఈ అదృశ్య శక్తిని సర్వనాశనం చేస్తాను. పక్షులు కూడా దాటలేకపోతున్నాయి గణేశ.
చూస్తుంటే ఈ ఆటంకమేదో మన అంచనాలకు మించి ప్రమాదకరంగా ఉంది.
ఇక్కడ జరుగుతున్నది చూస్తుంటే ఏదో మహోత్పాతం సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి.
నమ్మశక్యం కావడం లేదు. కైలాసానికి ప్రమాదం తలపెట్టగల వారెవరు?
మహాదేవుడు కైలాసంలో స్థిరపడని పక్షంలో సృష్టికే ప్రమాదం కాగలదు.
పక్షుల గుంపే ఎగిరి వస్తుంది.
వీటిని చూస్తుంటే ఏదో పెద్ద ప్రమాదంలా.
పాపం ఈ పక్షులు కూడా వాటి ప్రాణాలను పోగొట్టుకునేలా ఉన్నాయి.
అసలేం జరుగుతోంది స్వామి? ఇంత ధైర్య సాహసాలు ఎవరికున్నాయి? పక్షులు ప్రాణాలు పోగొట్టుకుని మా పుత్రుల దగ్గరలో పడుతున్నాయి. వారా శక్తి అడ్డువైపున్నారు, మనం ఇటున్నాము. ఏదో ఒకటి చెయ్యండి, ఈ ప్రమాదాన్ని దూరం చేయండి ప్రభు.
మనం కైలాసం వెళ్తుంటే గణోత్తముడు ఎదురు వచ్చారు. అయినా మనం ముందుకు సాగాము. అప్పుడు ఆ వృక్షం రెండు భాగాలుగా చీలింది. దాని నుండి భాగాలు అటొకటి ఇటొకటి పడ్డాయి. అంటే ఈ అదృశ్య శక్తి ఏర్పడగానే ఈ వృక్షం రెండుగా చీలింది. పక్షులు కూడా దాన్నే ఢీకొని మరణించాయి. అంటే ఇదేదో కనపడని కంచె. దానికి ఇటువైపు మనిద్దరం ఉన్నాం, అటువైపు వాళ్ళందరూ ఉన్నారు. అంటే మనం కైలాసంలోకి రాకుండా ఎవరో అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఈలోపే మనం లోపలికి వచ్చేసాం.
<laughs> ఇది దంబాసురుడి గోడ, తన శక్తికి నిదర్శనం. ఇక నుండి కైలాసానికి అధిపతి నేను, కేవలం నేను మాత్రమే. నా అనుమతి లేకుండా కైలాసంలోకి ఎవరూ ప్రవేశించడానికి వీల్లేదు. కైలాసం ఇక అసుర సామ్రాజ్యం, అసుర సామ్రాజ్యం. మనం త్వరలోనే ముల్లోకాలను కూడా మన అధికారాన్ని స్థాపించబోతున్నాము. ఇక నుంచి ముల్లోకాలు మనవే. <laughs>
అమ్మా, మీరు వెనక్కి జరగండి. నేనిప్పుడే ఈ అదృశ్య శక్తిని ధ్వంసం చేస్తాను.
గణేష, నీ వాయు ప్రవాహమంతా కూడా తిరిగి మనవైపే వస్తుంది.
మా పుత్రుడు గణపతి శక్తి కూడా విఫలమయ్యిందంటే
గణేశుడి శక్తినే అడ్డుకుందంటే అదృశ్య శక్తి చాలా తీవ్రమైనది.
ఇది ఎలా సాధ్యమైంది? ప్రథమ పూజ్య గణేశుడి అద్భుత శక్తిని తట్టుకొని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేశాయా?
ఆ శక్తిని ఛేదించడానికి తగిన ఉపాయం ఏమిటి?
ఆశ్చర్యం, ఇదెలా సాధ్యమైంది? ఎక్కడిది మహాశక్తి?
ఇక ఈ సమస్య స్వయంగా నేనే పరిష్కరిస్తాను. నేనే నాశనం చేస్తాను ఈ ఆటంకాన్ని.
స్వామి,
దేవాదిదేవా, తమరికెందుకు శ్రమ? మాకొక్క అవకాశం ఇవ్వండి. మేమందరం కలిసికట్టుగా ఆలోచించి ఈ సమస్యని ఏదో విధంగా పరిష్కరిస్తాము. ప్రభు, దయచేసి మాకు ముందుకు వెళ్లే అవకాశాన్నివ్వండి. ధన్యవాదాలు ప్రభు. ప్రథమ పూజ శ్రీ గణేశ, దేవసేనాపతి కార్తికేయ, దయచేసి మీరిద్దరూ పక్కకు జరగండి. ఎంత గొప్ప శక్తి అయినా మా అందరి సంఘటిత శక్తి ముందు వాళ్ళు తల వంచాల్సిందే. దేవతలారా, సిద్ధంగా ఉండండి. ప్రప్రథమంగా మన సంయుక్త బలంతో ఈ దుష్ట శక్తిని తొలగించాల్సిందే. ఆ తరువాత అంతం చేద్దాం వాళ్ళని, ఆ శక్తిని ఇక్కడ ప్రయోగించిన వాళ్ళని.
అలాగే ఇంద్రదేవా, తన కండకావరానికి తగిన శిక్ష విధించాలి మనం.
ఇదేమిటి, ఇంతమంది సంయుక్త శక్తులు ఈ అదృశ్య శక్తిని ఏమీ చేయలేక వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాయా? ఇది ఇంకా ప్రమాదకరం. దేవతలారా, తప్పించుకోండి!
ఇప్పుడు మనం ప్రయోగించబోయే శక్తులు వినాశనాన్ని సృష్టిస్తాయి.
పర్వతాలు వృక్షాలను ఢీకొనేలా చేసి మన దైవశక్తుల్ని నాశనం చేస్తుంది.
దేవతల ఈ శక్తులన్నీ కైలాసం కేంద్రకం వైపుగా వెళ్తున్నాయి.
అవి కనుక కైలాస ప్రధాన ప్రాంతాన్ని ఢీకొట్టాయంటే అనూహ్యమైన విధ్వంసం జరుగుతుంది.
కైలాసం సురక్షితంగానే ఉంది. కానీ మన వల్ల ఏం తప్పు జరిగిందో మన దైవశక్తులే ఆ అదృశ్య శక్తిని ఢీకొని తిరిగి కైలాసం వైపు వెళ్తున్నాయి.
మనం సమస్యని పరిష్కరించబోయి మరింత జటిలం చేస్తున్నాం దేవేంద్ర.
ఇలా జరిగితే మన శక్తులే కైలాసానికి హాని చేసే అవకాశాలున్నాయి.
అదే జరిగితే అతిపెద్ద అనర్థం జరుగుతుంది. ఆ సమస్యకి మూల కారణం మన దేవతలే అవుతారు.
కైలాసం కేంద్రకాన్ని ఈ శక్తుల నుండి కాపాడుకోవాలి. అందుకు ఏమిటి ఉపాయం?
అర్థమైంది. కైలాసం చుట్టూ అదృశ్య దుష్టశక్తి అడ్డుగోడగా ఉంది.
అవును మహాదేవా, దాని కారణంగా దేవతల శక్తులే భయంకర పరిణామాలు సృష్టిస్తాయి. ఆ శక్తులు పదే పదే ఢీకొంటున్నాయి. చివరికి అవి కైలాస కేంద్రాన్ని లక్ష్యం చేసుకోవచ్చు.
అప్పుడు సర్వనాశనం తప్పదు శ్రీమన్నారాయణ. కైలాసానికి హాని జరిగిందంటే ఈ బ్రహ్మాండమంతటికీ హాని జరుగుతుంది.
కాని బ్రహ్మదేవ, పరిస్థితిని అంచనా వేయకుండా ఏదైనా చేస్తే సంకటాలు మరింత పెరుగుతాయి. శక్తులను తెలివి లేకుండా వినియోగించకూడదు. అందువల్ల జరిగిందేమిటో తెలుసుకుని నేనే పరిష్కరించవలసి ఉంది.
పరిస్థితి చూస్తుంటే వేగంగా చేదాటిపోయేలా ఉంది మహాదేవా. తమరు తక్షణమే తరుణోపాయం ఆలోచించాలి ప్రభు.
శక్తులెప్పుడూ నాశనము కావు. దేవతలు సృష్టించిన శక్తులు రూపాన్ని మార్చుకుంటున్నాయి. అయినా ఒక భాగం ఈ అదృశ్య కుండ్యంలో ఉంది. ఈ పరిస్థితి ఉత్పన్నం కావడానికి కారణమదే.
మహాదేవా, దయచేసి మమ్మల్ని క్షమించండి. మా కారణంగా సమస్య మరింత జటిలమైంది. మహాదేవా, ఈ సమస్య మరింత ప్రమాదకరంగా మారకముందే దయచేసి మీరే పరిష్కరించాలి ప్రభు.
అవును ప్రభు, తక్షణమే ఈ సమస్యను పరిష్కరించడం చాలా ముఖ్యం.
నేనిక్కడ చేతులు కట్టుకుని అంతా నాశనం అవుతుంటే చూస్తూ ఉండలేను. అందువల్ల నేనే ఏదో ఒక విధంగా ఆ అదృశ్య శక్తిని ఖచ్చితంగా నాశనం చేసి తీరుతాను.
ఆగు కార్తికేయ, దేవతల శక్తులన్నీ ముందే ఈ అదృశ్య కుండాన్ని ఢీకొని ప్రమాదకరంగా మారాయి. దండాయుధ ప్రయోగంతో మరింత నష్టం కలుగుతుంది. కైలాసానికే ప్రమాదం ముంచుకురావచ్చు. అందువల్ల నీ శక్తి ప్రయోగం చేయవద్దు.
అయినా ఇది ఎటువంటి మహాశక్తో అర్థం కావడం లేదు తండ్రి గారు. ఈ శక్తిని దేవతలు కూడా ఛేదించలేకపోతున్నారు.
గణేశుడి ప్రశ్న ఆలోచించదగినదే మహాదేవ. ఈ అపరాజిత శక్తి వెనక ఉన్న రహస్యమేంటో తక్షణమే కనిపెట్టాల్సుంటుంది.
అవును మహాదేవా, ఇంకా ఆలస్యం చేయడం అస్సలు మంచిది కాదు.
ఇక నుండి కైలాసానికి అధిపతి నేను, కేవలం నేనే. ఇక ఈ ముల్లోకాలపైన మన ఆధిపత్యం స్థాపించబడుతుంది. ఈ ముల్లోకాలు మన స్వంతం.
దంభాసురుడు. వీటన్నిటి వెనుక ఉన్నది దంభాసురుడే. దంభాసురుడి దంభమే ఈ అరిష్టానికి కారణం. దంభంతో ఉత్పన్నమైన దంభాసురుడు కైలాసంలో సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నాడు.
మహాదేవా, ఆ దంబాసురుడొచ్చి అందరినీ ఓడించాలి ప్రభు. కైలాసంపై తన ఆధిపత్యాన్ని చూపించాలి ప్రభు.
దంభాసురుడా? ఎవరే దంభాసురుడు?
దంభాసురుడు ఒక అసురుడు. తనకింత ధైర్య సాహసాలు ఎలా వచ్చాయి? కైలాసంపై దాడి చేసేంత మునగాడా? ఆయన దేవతలందరి శక్తుల్ని తానెలా తిప్పికొట్టగలిగాడు?
దంభాసురుడు కైలాసం శక్తులతోనే కైలాసాన్ని హస్తగతం చేసుకున్నాడు.
అయినా ఈ దంభాసురుడు ఎవరు తండ్రి గారు?
బ్రహ్మదేవుడి అంశే ఈ దంభాసురుడు.
బ్రహ్మదేవుడు అంశ ఈ దుర్మార్గపు అసురుడు.
అవును పుత్ర, ఇది బ్రహ్మదేవుడికి నేనే సృష్టికారకుడననే దంభం కలిగిన కాలం నాటి విషయం. ఆయన్ని మించిన దైవం లేడనే గర్వం కలిగిందాయనకి.
నారాయణ నారాయణ. ప్రణామాలు తండ్రి బ్రహ్మదేవా. వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణ్ణి చేసుకున్నాను దర్శనం. మనసులో పుట్టిందొక సంశయం. తండ్రికి వద్ద వందనం, అందుకే తమరికి వందనం. నారాయణ నారాయణ.
నారాయణుడి దర్శనమా? దానివల్ల నాకేమిటి లాభం? అందరికంటే ముందు నన్ను దర్శనం చేసుకోవాలని తెలీదా దేవర్షి నారదా?
తమరు ఏమంటున్నారు? ప్రభు తమరు, మహాదేవుడు, శ్రీమన్నారాయణుడు, మీ ముగ్గురు త్రిమూర్తులు. త్రిమూర్తుల మధ్య నేనేమాత్రం చూపించలేను భేదం. నా దృష్టిలో మీ ముగ్గురు సమానులే. అందుకే పూర్తి శ్రద్ధాభక్తులతో మీ ముగ్గురికి చేస్తాను వందనం.
సర్వశ్రేష్ఠుడు, సర్వశక్తిశాలి, మహాజ్ఞానిని నేను. ముగ్గురిలో ఒకరిని కాను, వారికంటే ఉన్నతుణ్ణి నేను. బ్రహ్మదేవుణ్ణి నేను, బ్రహ్మదేవుణ్ణి,
నాన్నగారు, ఇదెక్కడి విచిత్ర భావం మీది? ఎలా వచ్చింది మీకిది?
సృష్టి రచయితను నేను, స్వయంభూవుని నేను, వేదాలకు మూలమే నేను. సృష్టిలోని ఇంకా సకల జీవరాశులకు ఆధారమే నేను. సర్వోన్నత భగవంతుడు నేను. అందువల్ల ఇక ముందెప్పుడు నువ్వు నన్ను త్రిమూర్తుల్లో ఒకడని ఎంత మాత్రమో భావించకూడదు.
ఈ స్వరము తమరిది కాదు, తమలోని దంభానిది బ్రహ్మదేవా.
ఇక్కడ మహాదేవుడా?
ఎక్కడున్నారు మహాదేవుడు?
చెడు విజృంభించినప్పుడు దానిని అంతం చేయక తప్పదు. చెడ్డవారికి తగిన గుణపాఠం చెప్పాలి.